మనం అన్ని పార్ట్స్కి అనేది ఇలాగ లోడింగ్ పైపింగ్ వేసి మనం స్టిచ్ చేసినట్లయితే సేమ్ బోటిక్ ఫినిషింగ్ మనకి ఇంట్లోనే వస్తుంది. కస్టమర్ అనేది రిమార్క్ చేయకుండా. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. నిన్న పెట్టిన వీడియోకి నాకు చాలామంది నిన్న కమెంట్లో అడిగారు, అక్క లోడింగ్ తోటి పైపింగ్ ఎలా వేయాలి అనేసి. ఓకే, నేను ఇప్పుడు ఈ బ్లౌజ్ 3 లేయర్స్ అనమాట, నెట్, షైనింగు అలాగే కాటన్ క్లాత్, ఇలా 3 లేయర్స్ తోటి అయితే నేను బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది. ఏమంటే చాలామంది నెట్టెడ్ బ్లౌజ్కి పైపింగ్ వేయాతి కాదు అనేసి ఎమ్మింగ్కి ఇచ్చేస్తారు, అంటే ఎమ్మింగ్ పెట్టేస్తారు, ఎమ్మింగ్ పట్టి. అలా కాకుండా మనం పైపింగ్ నేర్చుకొని ఉంటే, లోడింగ్ తోటి పైపింగ్ నేర్చుకొని ఉంటే మనకి ఆ ఎమ్మింగ్ రిస్క్ లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఇలాగ పైపింగ్ నెట్ క్లాత్కి వచ్చినా కూడా మనం పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు. చూడండి, మీకు ఖర్చు అనేది కనిపించట్లేదు. ఇది ఎలా వేయాలి అనేది మీకు నేను ఇప్పుడు వేసి చూపిస్తాను. ఇది నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ ఇదిగోండి నీట్గా స్టిచ్ అయితే చేసేసాను మీకు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్లో ఎలా వేయాలి, ఇలా 3 లేయర్స్ వచ్చినప్పుడు కూడా ఎలా వేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలాగా నెట్ క్లాత్ అంటే మనకి నెట్, షైనింగు, కాటన్ ఇలా 3 లేయర్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ముందుగా కట్ చేసుకున్నటువంటి మనం బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ హ్యాండ్స్ కానీ ముందు 2 లేయర్స్ అయితే మనం ఇలా లూజ్ స్టిచ్ చేసేసుకొని చుట్టూరు మనం జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా రెండు. వీటికి ఇప్పుడు మనం కాటన్ క్లాత్ అనేది మనం ఇదిగోండి కాటన్ పీస్ తోటి ఈ పార్ట్ని మనం లోడింగ్ వేసి ఎలా చేయాలనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని మనం ఈ 2 లేయర్స్ అటాచ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చక్కగా పైపింగ్ అనేది రెడీ చేసుకోవాలి. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మీరు పైపింగ్ ఎలా వేస్తున్నారు, సింగిల్ పాదం యూజ్ చేస్తున్నారా అని. లేదు, చూడండి ఇక్కడ నేను ఇది డబల్ పాదమే యూజ్ చేస్తున్నా. ఇది ఎలాగ మనం ఫిట్ చేసుకోవాలి, సింగిల్ పాదాన్ని కూడా మనం పైపింగ్కి ఎలా సెట్ చేసుకోవాలని మీకు ఇంతకుముందు ఒక వీడియో క్లియర్గా నేను సెట్ చేసి మీకు చూపించాను. చాలా క్లియర్గా జూమ్ చేసి మరీ మీకు చూపించాను. మీరు ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి పైపింగ్ ఎలా వేసుకోవాలి, మనం పాదం ఎలా సెట్ చేయాలి స్క్రూ డ్రైవర్తో అని మీకు చూపించాను. మీరు ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఇది పైపింగ్ వేసుకోవడానికి ట్రై చేస్తే మీకు ఈజీగా వస్తుంది. చాలామంది నాకు అర్థం కావట్లేదు అంటున్నారు, ఆ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఇట్లా క్రాస్ పీస్ అయితే మనం పైపింగ్ ఏది వేయాలనుకుంటున్నామో ఆ క్లాత్ తీసుకొని 1.5 ఇంచ్ తోటి మనం ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ గోల్డ్ వేస్తున్నాను. అంటే చూడండి, ఇది గోల్డ్ కాన్సెప్ట్ బ్లౌజ్. అంటే వీళ్ళు ఒక 4-5 చీరలకు పనికొచ్చేటట్టు గోల్డ్ తీసుకున్నారు కాబట్టి ఆపోజిట్ కలర్ వేయడానికి లేదు, గోల్డే వేసేస్తే వాళ్ళకి అలా యూజ్ చేసుకోవడానికి అవుతుంది. అందుకని ఇప్పుడు 1.5 ఇంచ్ తోటి మనం ఇలాగా క్రాస్ పీస్, ఇదిగోండి క్రాస్, ఈ క్రాస్ పీస్ కూడా మనం ఎలా కట్ చేసుకోవాలి, ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి క్లాత్ తోటి మనకు వేస్ట్ అవ్వకుండా కూడా నేను వీడియో చేశాను. మీరు ఫుల్ వీడియో ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మీరు అవి చూడకుండానే నన్ను డౌట్స్ అడుగుతున్నారు ఎట్లా సెట్ చేసుకోవాలని. మీరు అది చూసి వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు 1.5 ఇంచ్ తోటి క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, ఇదిగోండి మనకి ఇట్లాగా పైపింగ్ థ్రెడ్ అనేది దొరుకుతుందనమాట టైలరింగ్ షాప్లో, ఇది అందరికీ తెలిసిందే. ఇందులో కొంతమంది నెంబర్స్ యూస్ చేస్తారు, నేనైతే 12 నెంబర్ యూస్ చేస్తాను. ఇప్పుడు నేను స్టిచ్ చేసే ఫినిషింగ్ డైలీ చూస్తున్నారు కదా, చాలా బోటిక్లో మనం యూస్ చేసే ఫినిషింగే దీనికి వస్తుంది. అదే మీరు 10 కానీ ఇంకా వేరే నెంబర్స్ అయితే కొంచెం లావు వస్తాయి అన్నమాట, అంతే డిఫరెన్స్ ఏం లేదు. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మనం ఇలాగా సెంటర్లో పెట్టేసుకోవాలి ఈ విధంగా. మీకు ఇన్ కేసు ఇట్లాగా పైపింగ్ స్టార్ట్ చేసేటప్పుడు జారిపోతుందేమో అని డౌట్ ఉంటే మీరేం చేస్తారంటే ఇక్కడ ఒక ముడి వేసుకోండి. ఇదిగోండి ఇట్లా స్టార్టింగ్లో ఇలా ముడి వేసుకోండి. నాకైతే రెగ్యులర్ అలవాటు కాబట్టి నేను ముడి ఏం వేయను, కానీ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి సెంటర్లో ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలాగా సెంటర్కి ఫోల్డ్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇలా చేసుకున్న తర్వాత పాదం పైకి లేపి ఇదిగోండి ఇలా పెట్టేసి మనం వేసే కుట్టు అనేది కరెక్ట్గా దారం పక్కనే పడేటట్లు మనం పెట్టేసుకోవాలి. ఇది మనం సపరేట్గా పెట్టవసరం లేదండి, ఆల్రెడీ మనం ఈ పాదాన్ని సెట్ చేసుకుంటాం కదా స్క్రూ డ్రైవర్ తోటి. ఆ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. అది సెట్ చేసుకున్నప్పుడు మనకి రన్నింగ్లోనే మనకి దారం పక్కనే అనేది క్లాత్ కుట్టు అనేది పడుతుంది. ఇదిగోండి గమనించండి మీరు, మీకు ఇక్కడ జూమ్లో చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇప్పుడు మనం దీన్ని సెంటర్లో ఇలాగా మరీ ఎక్కువ లాంగ్ పట్టుకోకుండా కొంచెం దగ్గరగా ఇదిగోండి ఇలాగ మనం ఫోల్డ్ చేసుకొని మీరు గమనించండి సూది ఎక్కడ పడుతుంది అనేది గమనించండి. ఇదిగోండి మీరు గమనించారా? నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నన్ను అడుగుతున్నారు రిక్వెస్ట్గా. ఇదిగోండి ఇక్కడ సూది ఎక్కడుంది ఇప్పుడు కింద చూడండి సూది, ఇదిగోండి ఇక్కడ సూది కిందకు దిగింది, ఈ పక్కన థ్రెడ్ గ్యాపే ఉంది చూడండి. ఇదేమంటే మనం పాదం సెట్టింగ్లో ఉంటుంది, మనం జస్ట్ మీకు ఆ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. జస్ట్ పాదం ఇలాగ వెడల్పు చేయడం వల్లే ఇది ఇలా జరుగుతుంది. అందువల్ల మనకి బ్లౌజులు ఫాస్ట్గా అవుతున్నాయి అన్నమాట. లేదు మీరు సింగిల్ పాదం పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు, సింగిల్ పాదం కూడా వస్తుంది. కానీ ఏం జరుగుతుందంటే సింగిల్ పాదం పెట్టినప్పుడు మనం పైపింగ్ వేసినప్పుడు మీకు ఇదిగోండి ఇలాగా అణిగినట్టు ఉండదన్నమాట. ఆ సింగిల్ పాదం మీకు అటు ఇటు అంత నీట్గా అయితే రాదు, కొంచెం లావుగా వస్తుంది. ఇది చూడండి అసలు ఐరన్ వేయకపోయినా మనం పైపింగ్ వేసి రివర్స్ చేసినా కూడా ఐరన్ చేసినట్లు అణిగినట్టు ఒకే లెవెల్లో వచ్చిందనమాట. ఇంతే, మీకు అవకాశం లేకపోతే ఇలా పాదం పెట్టుకోవడం చేతకపోతే సింగిల్ పాదంతో అయినా కుట్టుకోవచ్చు, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఫినిషింగ్లో డిఫరెన్స్ ఉంటుంది, మనం కుట్టేది ఫాస్ట్ అనేది తేడా ఉంటుంది. అది ఖచ్చితంగా మనం ఎక్కువ బ్లౌజులు కుట్టుకోవచ్చు ఈ మెథడ్లో. సరే చూడండి ఇప్పుడు నేను స్టిచ్ చేస్తాను, మీరు వెనక వైపు చెయ్యి వేసుకొని ఇలాగా ఇదిగోండి ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మనకి ఎంత పైపింగ్ కావాలో అంత. ఇదిగోండి, ఈ పట్టుకోవడం కూడా మనం ఇక్కడ మరీ ఎక్కువ దూరం కాకుండా ఈ కొంచెం కొంచెమే మనం పట్టుకుని వెనక చెయ్యి వేసుకొని, అంటే లాగొద్దు, బలవంతంగా లాగొద్దు, జస్ట్ సపోర్ట్కి వెనక చెయ్యి వేసుకొని మనం ఇలా అయితే పైపింగ్ అయితే రెడీ చేసేసుకోవాలి. ఇంతే. చాలామంది ఎంత ట్రై చేసినా రావట్లేదు అక్క అంటున్నారు. ప్రాక్టీస్ చేయండి. 1-2 సార్లు విసుగు పడకుండా, ఈ వర్క్ విసుగు పడకూడదండి. విసుగు లేకుండా అది వచ్చే వరకు దాన్ని వదిలిపెట్టకుండా ట్రై చేయాలి. ఒకసారి 2 సార్లు ఓకే. మీకు పైపింగ్ మీద ఎక్కుతుంది అనుకోండి, మీరు అది ఎక్కడ మిస్టేక్ అవుతుందో చిన్న గమనించుకుంటూ స్లోగానే కుట్టండి ఇలాగా. అప్పుడు మీకు కరెక్ట్ లెవెల్ వస్తుందా, లెవెల్ వచ్చిన తర్వాత స్పీడ్ చేసుకోండి మీరు స్టిచ్ చేసేది. ఓకే, ఇదిగోండి ఇప్పుడు చూడండి, థ్రెడ్ వరకే మీకు స్టిచ్ పడింది. థ్రెడ్ మీద ఎక్కిందా? ఎక్కదు. అలానే ఇక్కడ గ్యాప్ రాదు. అది మనం కుట్టేటప్పుడు జస్ట్ పాదం సెట్ చేసి మనం ఒకే లెవెల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మీకు కూడా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చాలా బాగా కమెంట్స్ అయితే మనకు పెడుతున్నారు, అక్క చాలా బాగా కుడుతున్నారు మీరు, మాకు ట్రై చేయాలని ఉంది కానీ రావట్లేదు. ప్లస్ ఒక సిస్టర్ పెట్టారు, మేము ఎంత కష్టపడి వేసినాక వాళ్ళు డబ్బులు అనేది ఎక్కువ ఇవ్వరు కదా అనేసి. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు, మీకు కస్టమర్ అలవాటు అయిపోయిన తర్వాత మీకు ఇన్కమ్ అనేది మీకు పెరుగుతుంది. సరే, ముందు ఇన్కమ్ పెరుగుతుందా లేదా తర్వాత సంగతి, మన స్టైల్ అనేది మనం అలవాటు చేస్తే మీకు ఇబ్బంది లేదు. ఓకే, ఇప్పుడు దీన్ని లైనింగ్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తా చూడండి. మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా రెండు ఫ్రంట్లు కుట్టేటప్పుడు ఇదిగోండి ఇట్లాగా ఉల్టా సీదా అనేది రెండు ఒకవైపే ఉండేటట్లు మీరు చూసుకొని ముందు మనం ఒక పార్ట్కి అయితే వేసుకుందాం. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మనం ఇది హాఫ్ ఇంచు ఖర్చుతోటి కట్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇదే హాఫ్ ఇంచు ఇలా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి పాదం ఇలా ఎత్తేసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇదిగోండి ఒకే లెవెల్లో చూడండి, ఇట్లా మీరు కొంచెం ఖర్చు ఇట్లా తగ్గించినా కానీ మీరు నెక్కు తిప్పేసిన తర్వాత అది మళ్ళీ నెక్కు జారిపోయిద్ది అనమాట, పిగిలిద్ది. అందుకోసం మీరు ఒకే లెవెల్లో ఇదిగోండి ఇలాగా మీరు కొంచెం ఇట్లాగా టర్న్ అయ్యేటప్పుడు జాగ్రత్తగా ఒకే లెవెల్ ఉండేటట్లు ఇలా స్టిచ్ చేసుకోవడమే. ఇప్పుడు అయిపోయిన తర్వాత మీరు దీన్ని కట్ చేసి తీసి మళ్ళీ ఇంకో పార్ట్ పెట్టుకోవద్దు. ఎందుకంటే చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఇది ఒక రీజను మన బ్లౌజ్ ఫాస్ట్ కుట్టడానికి ఇప్పుడు వెంటనే మళ్ళీ ఇది అటాచ్ చేసుకోవడం. ఇంకొకటి వచ్చేసి కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ రెండు నెక్కులు ఒకే వైపు ఉన్నాయా ఆపోజిట్లో లేవా అనేసి కన్ఫ్యూజ్ అవుతారు. అలా కాకుండా దీని రన్నింగ్లోనే మళ్ళీ మీరు ఆపోజిట్ని ఇలా పెట్టేసుకొని మరొక సైడు ఇలా కుట్టేసుకోండి ఇలాగా. అప్పుడు మీకు చూడండి ఇవి రెండు ఆపోజిట్లో ఉంటాయి. అప్పుడు మీరు ఇబ్బంది లేకుండా రెండు నెక్కులు కుట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఒకే లెవెల్ మెయింటైన్ చేయాలన్నమాట, అంతే ఏం లేదు. ఫినిషింగ్ రావాలి అని అంటే మనం జాగ్రత్తగా ఈ ఖర్చు అనేది ఒకే లెవెల్ మెయింటైన్ చేయాలి. ఇదిగోండి ఇలాగా. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకొని ఇలాగా ఇప్పుడు మనకి చూడండి ఇట్లా ఆపోజిట్ వచ్చేసినాయి, మనకి ఇంకా టెన్షన్ లేదు. ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్కి ఎలాగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు నేను ఇక్కడ ఆల్రెడీ నెట్ ఇది ఫ్రంట్ అనే గుర్తు ఉండడం కోసం ఉక్సులు పట్టీకల్ని ఘాట్ పెట్టేసుకున్నాను. షైనింగ్ క్లాత్ నెట్ క్లాత్కి లూజ్ కుట్టేసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్కి ఈ పైపింగ్ అనేది లైనింగ్ ఎలాగ మనం రివర్స్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఆల్రెడీ నెట్ తోటి దీన్ని షైనింగ్ క్లాత్ జాయిన్ చేశాను. ఇదిగోండి, ఈ లైనింగ్ క్లాత్ది మనం నెక్కి పైపింగ్ ఎలా వేయాలో చూడండి. ఇదిగోండి, ఫస్ట్ ఫ్రంట్ ఇట్లాగా మనం ఘాట్ అనేది ఉక్సులు పట్టికలు ఉందా లేదా చూసుకొని ఈ షోల్డర్ కరెక్ట్ చేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనం షోల్డర్ దగ్గర నుంచి చూడండి ఒకే ఖర్చుతోటి సేమ్ ఇప్పుడు మనం థ్రెడ్ వేసాం కదా, ఆ థ్రెడ్ పక్క నుంచే మనం ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఫింగర్స్ తోటి మనం ఇలాగా రౌండ్ టర్న్ అయ్యేటప్పుడు పాదం పైకి లేపాము చూడండి. ఎక్కడైనా టర్నింగ్స్ కానీ రౌండ్ తిప్పేటప్పుడు చక్కగా ఇలాగ పాదం లేపుకుంటూ మనం రౌండ్ అనేది ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఒక పావించు ఖర్చు ఉండేటట్లు ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఇలా అలా వదిలేయకూడదండి, మనం కొంచెం కొంచెమే కదా ఉందనేసి వదిలేయద్దు, మనకు అది లోపల లావుగా అనిపిస్తుంది, ఈక్వల్గా ఉండదు. ఇప్పుడు ఇక్కడ మనం రౌండ్స్ దగ్గర నెక్ చుట్టూ నీట్గా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి సీజర్ తోటి. ఇదిగోండి ఇట్లా. అప్పుడు ఆ రౌండ్ అనేది మనకి నీట్గా తిరుగుతుందన్నమాట మనం ఇలా తిప్పినప్పుడు. చూడండి, ఇదిగోండి ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇది నెట్ క్లాత్ అయినా సరే మనం లోడింగ్ అనేది నీట్గా చేయొచ్చు. ఫింగర్ తోటి మీరు ఇట్లా అనేసుకుంటే చక్కగా మీకు పైన టాప్ స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇదిగోండి దీన్ని రివర్స్ చేసేసుకొని ఇలాగా మనం ఇలాగ పైనుంచి అనేది నీట్గా పైపింగ్ వేసుకోవాలి, కుట్టు వేసుకోవాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు గమనించండి, ఇటు పైపింగ్ మీద పడకూడదు, అలా అని ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పడకూడదు. ఆ రెండింటికి మధ్యలో నుంచి మన కుట్టు అనేది పడాలన్నమాట. ఇలాగా చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మామూలుగా ఫాస్ట్ కుట్టేస్తాను, మీకు ఇప్పుడు అర్థం అవడం కోసం నేను ఇంత స్లోగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, మనకి మెయిన్ క్లాత్ మీద స్టిచ్ అనేది పడలేదు, చక్కగా పైపింగ్ మీద పడలేదు. ఇలాగా మనం పైపింగ్ అనేది రెడీ చేసేసుకొని ఈ కాటన్ క్లాత్ని మళ్ళీ ఒక స్టిచ్ తోటి మనం ఇలాగా చుట్టూ మనం జాయింట్ చేసుకోవాలి. ఇలాగా మనకి 3 లేయర్స్ బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం మనం ఓపిక్గా వేసుకోవాలండి. ఫస్ట్ ఇన్ని జాయింట్లు చేసుకోవాలా అని అనుకోకుండా చక్కగా first shining cloth, normal cloth, net cloth joint చేశాక కాటన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఇది చెక్ చేసుకుంటూ చూడండి.
కొంచెం నెట్ క్లాత్లు ఏమంటే కొంచెం ముడుచుకున్నట్టు ఉంటాయి, అవి మనం ఇట్లాగా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట ఇలాగా. ఓకే, మనం ఇక్కడ ఎక్స్ట్రా ఆల్రెడీ డాట్స్ కోసం ఇలాగా ఘాట్ అయితే పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా మనం కట్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంతకుముందు చూపించానండి, ఇలాగ 3 లేయర్స్ ఉన్నప్పుడు బ్లౌజెస్ ఎలాగా కట్ చేసుకోవాలన్నది మన ఛానల్లో బోట్ నెక్ బ్లౌజ్ అనేది కట్ చేశాను. ఎవరైనా కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకే, ఇప్పుడు చూడండి మనకి నెట్ అయినా సరే చక్కగా పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. లోడింగ్, ఈ లోడింగ్ విధానం వల్ల మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ ఉంటుంది. ఇదిగోండి మీకు మరొక సైడ్ కూడా కుట్టి చూపిస్తాను, మరొక సైడ్ నెక్ కూడా. కొంతమందికి ఒకసారి చూపిస్తే అర్థం కాదు కదా, అందుకని ఇదిగోండి మళ్ళీ రెండోది చూపిస్తాను, రెండో పార్టు. మనం ఫస్ట్ లెఫ్ట్ సైడ్ కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి కుట్టుకుంటూ వచ్చాం కదా, ఇప్పుడు ఇక్కడ మనకి చూడండి ఇక్కడ నెక్ కింద నుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. కొంతమందికి అలవాటు రైట్ సైడ్ ఉంటుందండి ఈ పాదం వెడల్పు చేసేది, వాళ్ళు రైట్ సైడ్ పెట్టుకోవచ్చు. కానీ నాకైతే ఇట్లా లెఫ్ట్ సైడే కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మన మగ్గం బ్లౌజెస్ అవన్నీ కూడా లెఫ్ట్ సైడే వస్తుంటాయి కదా సింగిల్ పాదం అనేది. నేను ఆ కాన్సెప్ట్తో దీన్ని లెఫ్ట్ సైడ్ వెడల్పు చేసుకున్నాను పాదం, నాకు ఇది ఈజీగా అనిపించింది. కొంతమందికి రైట్ సైడ్ అలవాటు ఉంటుంది, మీకు చెయ్యి ఎటువైపు అలవాటు ఉంటే అటువైపు మీరు పాదం అనేది వెడల్పు చేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఇప్పుడు దీనికి కూడా మనం ఇలాగా టక్స్ పెట్టేసుకొని చక్కగా మళ్ళీ ఒక పైన ఇదే విధంగా కుట్టు అనేది పైపింగ్ మీద మెయిన్ క్లాత్ మీద పడకుండా మధ్యలో పడేటట్లు ఇలా కుట్టేసుకోవాలి ఇలాగనమాట. ఇదిగోండి నీట్గా ఇప్పుడు నేను ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, లోపల ఖర్చు అనేది తెలుస్తుందా నెట్ క్లాత్ అయినా, ఎందుకంటే ఇది 3 లేయర్స్ కదా. ఇలాంటి నెట్ క్లాత్ కూడా మనం లోడింగ్ వేసేసి మంచి ఫినిషింగ్ అయితే మనం కస్టమర్కి ఇవ్వచ్చండి. ఇదిగోండి నేను 2 పార్ట్స్ రెడీ చేశాను. ఓకే, అదేవిధంగా ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఇలాగా మనం హ్యాండ్స్కి కూడా రెడీ చేసేసి నీట్గా మనం అన్ని పార్ట్స్కి అనేది ఇలాగ లోడింగ్ పైపింగ్ వేసి మనం స్టిచ్ చేసినట్లయితే సేమ్ బోటిక్ ఫినిషింగ్ మనకి ఇంట్లోనే వస్తుంది. కస్టమర్ అనేది రిమార్క్ చేయకుండా మన దగ్గరికి మంచిగా అయితే బ్లౌజెస్ అయితే మన దగ్గర రెగ్యులర్గా కస్టమరు ఇష్టపడి ఇచ్చిపోతుంటారు. ఇదండి వాళ్ళ వీడియో. నన్ను రిక్వెస్ట్గా అడుగుతున్నారు కాబట్టి ఓకే నెట్ క్లాత్ కూడా వేసి చూపించవచ్చు అనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను.
నెక్స్ట్ వీడియోలో మీకు ఆపోజిట్ కలర్ తోటి మీకు క్లియర్గా ఇంకా పైపింగ్ ఎలా వేయాలి, ఇలాగ నెట్టుకి వేయొచ్చు, మీరు మామూలు వాటికి కూడా లోడింగ్ విధానం అనేది ఆపోజిట్ కలర్ తోటి ఎలా వేయాలన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక ఎంతో కొంత నచ్చున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. ఇలాగే నాకు కమెంట్ చేయండి, మీకు ఏవైనా కానీ మీకు డౌట్స్ ఉంటే నేను వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. Thanks for watching my video అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.